చిరంజీవి చిన్న కూతురు శ్రీజ మాజీ మొదటి భర్త శిరీష్ భరద్వాజ్ చనిపోయారన్న సంగతి మనకు తెలిసిందే. అయితే 2007లో వీళ్ళిద్దరూ కూడా పెద్దల్ని ఎదిరించి పెద్దలకు చెప్పకుండా ఆర్య సమాజంలో రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత మీడియాలోకి వచ్చి మాకు రక్షణ కావాలని చెప్పేసి శ్రీజ కోరింది. వీటన్నిటిని పక్కన పెట్టేస్తే 2011లో వీళ్ళిద్దరూ మనస్పర్ధల కారణంగా విడిపోయారు. అప్పటికే శ్రీజ భరద్వాజులకు ఇద్దరికి కూడా ఒక పాప కూడా పుట్టింది. ఇక ఆ తర్వాత శ్రీజ చిరంజీవి గూటికి చేరిపోయి మళ్ళీ రెండో పెళ్లి చేసుకోగా శ్రీజ కన్నా ముందే శిరీష్ భరద్వాజ్ రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆ ఫోటోలు కూడా అప్పట్లో చాలా వైరల్ అయిపోయాయి. వీటన్నిటిని పక్కన పెట్టేస్తే గత కొన్ని రోజులుగా ఆయన బీజేపీ పార్టీలో చాలా అంటే చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇక క్రియాశీల పాత్ర పోషించారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కూడా కలిసి ఆయన బీజేపీలో చాలా అద్భుతంగా రాణించడానికి ముందడుగు వేశారు. కానీ అసలు ఆయనకి ఏం జరిగింది ఆరోగ్యపరంగా అంటే ఆయనకు తెలియకుండానే లంగ్స్ అనేవి డ్యామేజ్ అవ్వడం జరిగింది. అయితే ఎప్పుడైనా సరే పెద్ద పెద్ద అవయవాలు, లంగ్స్, కిడ్నీ, లివర్ ఇవన్నీ కూడా ఆఖరి దశలో మాత్రమే మనకి అవి పాడైపోయాయి అన్న విషయాలు తెలుస్తాయి. అయితే ఆయనకి కొన్ని రకాల లక్షణాలు కనిపించినప్పటికీ కూడా ఆయన దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోకపోవడంతో లంగ్స్ అన్నీ కూడా అంటే ఊపిరితిత్తులు చాలా డ్యామేజ్ అయిపోయాయి. ఇక ఆఖరి దశలో ఆయన అనారోగ్యం బయటపడడంతో ఇక చెన్నైలో ఆయన ట్రీట్మెంట్ తీసుకున్నారు. ట్రీట్మెంట్ తీసుకుంటున్న సమయంలోనే కొద్దిగా రికవర్ అయ్యి ఆయన మళ్ళీ తిరిగి ఆయన పనుల్లో జరుగుతున్న సమయంలో మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్ జరగడం, ఆ సమయంలో ఆయనకు గుండెపోటు రావడం, మృతి చెందడం ఇవన్నీ చకచకా జరిగిపోయాయి అంటూ అక్కడ డాక్టర్లు కుటుంబ సభ్యులకి స్నేహితులకు చెప్పినట్టు తెలుస్తోంది.